Hi friends, back to my channel. Today వచ్చేసి మనం సత్తుపల్లి బస్ స్టేషన్లో ఉన్నాం. ఈ బస్ స్టేషన్ తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో ఉంది. ఖమ్మం నుంచి సత్తుపల్లికి ఎనభై కిలోమీటర్లు. ఎనీ టైం బస్సులు ఉంటాయి మనకి. సత్తుపల్లి టు ఖమ్మంకి మనకి ఎనీ టైం బస్సులు ఉంటాయి. ఫైవ్ మినిట్స్కో బస్సు మనకి సత్తుపల్లి నుంచి ఖమ్మంకి ఉంటాయి. అండ్ విజయవాడకి వచ్చేసి టెన్ మినిట్స్కో బస్సు ఉంటుంది. సత్తుపల్లి డిపో బస్సు వచ్చేసి మనకు అశ్వారావుపేట నుంచి తిరుపతికి అండ్ విజయవాడకి రన్ చేస్తారు. అవి నైట్ టైం ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు బస్ స్టేషన్ TIMINGS ఎలా ఉన్నాయో మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఓకే,
మనకి లోపల వ్యూ వచ్చి ఇలా ఉంది చూడండి. బస్ స్టేషన్ లోపల మనకి లోపల TIMINGS ఇలా ఉన్నాయి. బస్ స్టేషన్ నుండి బయలుదేరు సమయములు. సత్తుపల్లి బస్ స్టేషన్ నుంచి మనకు వివిధ ప్రాంతాలకు వెళ్ళే బస్ TIMINGS ఇక్కడ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఈ బస్సు వచ్చేసి Sathupalli to Aswaraopeta, Sathupalli to Vijayawada via Visannapeta Nuzvid. Sathupalli depot express service Sathupalli to Vijayawada via Visannapeta Nuzvid. Sathupalli depot Pallavelli service Khammam to Sathupalli. Khammam depot express service Rajahmundry to Khammam. ఇప్పుడు వస్తున్న bus Sathupalli depot Pallavelli service Sathupalli to Kothagudem via V M Banjar, Erragunta, Chandrugunta మీదుగా కొత్తగూడెం వెళ్తుంది. Service number double eight five zero super luxury Sathupalli depot Hyderabad to Sathupalli via Suryapet, Khammam, V M Banjar. Eluru depot Pallavelli service Eluru to Sathupalli. ఇప్పుడు వస్తున్న bus Sathupalli depot express service Sathupalli to Khammam via V M Banjar, Kalluru, Tallada, Wyra మీదుగా ఖమ్మం వెళుతుంది. Sathupalli depot Pallavelli service. Sathupalli depot super luxury Sathupalli to B H E L. Sathupalli depot Pallavelli service.
Super luxury service Sathupalli depot Sathupalli to Hyderabad via Khammam, Suryapet. Sathupalli depot Pallavelli service Sathupalli to Aswaraopeta via Gangaram, Mandalapalli. మనకు బస్ స్టేషన్ నుంచి బ్యాక్ సైడ్ వస్తే బస్ పాస్ కౌంటర్ ఉంటుంది. విద్యార్థులకు బస్ పాస్ పాసులు మరియు పిహెచ్ పాసులు ఇక్కడ ఉంటాయి. మనకి ఇక్కడ రిజర్వేషన్ కౌంటర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. దూర ప్రాంతాలకు వెళ్ళే ప్రయాణికులు ఇక్కడ రిజర్వేషన్ చేసుకోవచ్చు. సత్తుపల్లి బస్ స్టేషన్ నుంచి బస్సెస్ మనకు ఖమ్మం, vijayawada, అశ్వారావుపేటకు నాన్ స్టాప్ సర్వీస్ ఉంటాయి.
మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.